సార్, మనం అయితే ఒక చూస్తున్నాం, ఒక లెటర్ వైరల్ అవుతుంది. ఏంటంటే Janasena TDP కి సీట్లకు సంబంధించి వాళ్ళిద్దరి మధ్య సయోధ్య అంటే కరెక్ట్గానే అయినాయో కాలేదా అని చెప్పేసి. సో అసలు సీట్స్ కరెక్ట్ వాళ్ళిద్దరికి షేరింగ్ కరెక్ట్ జరిగిందా జరగలేదా? ఇంకొకటి ఏంటంటే ఈ సీట్స్ వల్ల వాళ్ళిద్దరు ఏదైతే కూటమిగా ఏర్పడింది విచ్ఛిన్నం కాబోతుందా? అసలు ఇది ఏంటి సార్, ఇలా చూడాలి అసలు?
ఇప్పుడు ఒకటేంటంటే రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా ప్రత్యర్థి పార్టీని వీలున్నంత డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఏ పార్టీ చేసినా అదే చేస్తూ ఉంటాయి.
రైట్.
తెలుగుదేశం పార్టీ Janasena పొత్తు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత YSR Congress party social media కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి మీడియా కానీ చేస్తున్న పని ఏంటంటే పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేసేస్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ Janasena మధ్య క్యాడర్ మధ్య గ్యాప్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది రాజకీయ వ్యూహంలో భాగం.
Okay.
ఏ రాజకీయ పార్టీ చేసినా చేస్తూ ఉంటుంది. ప్రత్యేకించి ఇప్పుడు ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కొంత బలంగా సోషల్ మీడియా ఉంటుంది, అలాగే లీడర్లు కూడా ఫోర్స్ఫుల్గా ఉంటారు, అధికార యంత్రాంగం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి సహకరిస్తూ ఉంటారు. కేసులు పెట్టినా కానీ వాళ్ళకి ఏమీ కాదు.
Right.
So దాంతో విస్తృతంగా ప్రచారం ఫేక్ న్యూస్ కానీ లేదంటే ఫేక్ సంబంధించినటువంటి అంశాలను కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Right right.
So ఇప్పుడు తెలుగుదేశం పార్టీ Janasena పొత్తు అని ప్రకటించినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా ఆందోళనకు గురవుతుంది.
Right. అంటే
దాంట్లో భాగంగానే ఆ పార్టీకి సంబంధించినటువంటి 50 నుంచి 70 మందిని మార్చాలి అనేటువంటి ఉద్దేశంతో 50 మందిని మార్చేశారు. మరొక 20 మందిని మార్చాలి అనేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. 10 మంది ఎంపీలు కూడా మార్చేశారు.
అవును.
ఇంకా కొంతమందిని కూడా మార్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికి కూడా సర్వేలు జరుగుతున్నాయి. అవసరమైతే చివరిలో ఇంకా మార్పులు చేస్తామని చెప్పి చెబుతున్నారు. ఈ మార్పులన్నీ ఎందుకు చేస్తున్నారు, హైరానా పడి చేస్తున్నారు అనేది రాజకీయ వర్గాల్లో క్లియర్గా వినిపిస్తున్నటువంటి మాట.
Right right.
ఎందుకు ఆ విధంగానే హైరానా పడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటే, Janasena TDP రెండు కలిసే కాబట్టి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ రెండు పార్టీలు సామాజిక వర్గ పరంగా కానీ, లేదంటే సోషల్ ఇంజనీరింగ్ ప్రకారం కానీ, లేదా రాజకీయ ఈక్వేషన్లో కానీ ఏ కోణం నుంచి తీసుకున్నా కానీ ఆ రెండు పార్టీలు కలిస్తే కనుక ఎక్కువ శాతం ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. 2019లో ఆ రెండు పార్టీలు వేరువేరుగా పోటీ చేసే కాబట్టి అధికారంలోకి రాగలిగాము అనేటువంటి కాన్సెప్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఇప్పుడు ఆ రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నప్పటికీ, ఆ రెండు పార్టీల అధిష్టానాల అధిపతులు అనౌన్స్ చేసినప్పటికీ, వాళ్ళిద్దరు కలిసి ఒక వేదిక మీద కనిపిస్తున్నప్పటికీ కింది శ్రేణిలో డీవియేషన్ తీసుకురావాలి, కలిసి పనిచేయకుండా ఉండేటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క టార్గెట్ సహజంగా ఉంటుంది.
Right.
సో దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఫేక్ లెటర్స్ అనేకం ఉన్నాయి.
Right right.
Chandrababu Naidu జైల్లోకి వెళ్ళినప్పుడు ఒక ఫేక్ లెటర్ వచ్చింది, దాని మీద కేసులు పెట్టారు.
అండ్ తెలంగాణ ఎన్నికల్లో జరిగినప్పుడు కూడా ఒక Chandrababu నాయుడు కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తున్నట్టు కూడా ఒక లేఖ.
తెలంగాణ ఎన్నికల్లో జరిగినప్పుడు ఒకటి ఫేక్ లెటర్ వచ్చింది.
ఆయన సాయంతోనే.
అలాగే ఇక్కడ జనసేనకి వెన్నుపోటు పొడిచింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఇంకొక లెటర్ వచ్చింది.
Right right sir.
Social మీడియాలో రకరకాల పోస్టులు వచ్చినాయి. అంటే తెలుగుదేశం పార్టీ Janasena మధ్య ఒక గ్యాప్, మానసికమైనటువంటి గ్యాప్ పెంచాలి అనేటువంటిది ఒక ప్రయత్నం వాళ్ళు రాజకీయంగా చేస్తుంది.
Right.
ఇప్పుడు తాజాగా ఇంకొక లెటర్ ఫేక్ బయటకు వచ్చింది. ఆ లెటర్ ఏంటి? తెలుగుదేశం పార్టీ Janasena సీట్లు షేరింగ్ అయిపోయింది. సో తెలుగుదేశం పార్టీకి 122, జనసేనకి 63, మొత్తం 175 స్థానాల్లో క్లియర్ అయిపోయింది.
Okay.
112 తెలుగుదేశం పార్టీకి, 63 జనసేనకి Clear అయిపోయింది అని చెప్పి వాళ్ళు ఒక ఫేక్ లెటర్ని వదిలారు.
Janasena party.
తెలుగుదేశం పార్టీ లెటర్ హెడ్ ఉన్నట్టు, లెటర్ Head మీద తెలుగుదేశం పార్టీ ఒక లెటర్ని విడుదల చేసింది.
Right.
మా రెండు పార్టీల మధ్య సీట్ల షేరింగ్ అయిపోయింది, మేము 112 స్థానాల్లో 63 స్థానాల్లో Janasena పోటీ చేస్తుందని చెప్పి వాళ్ళు ఒక లెటర్ని విడుదల చేశారు.
Janasena party.
సరే, ఆ లెటర్లు చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. అసలు తెలుగుదేశం పార్టీ ఇన్ని సీట్లు ఎలా ఇస్తుంది Janasena పార్టీకి, ఇచ్చేటువంటి అవకాశం ఉందా అసలు ఏంటి అనేది చాలా గందరగోళం అయింది రాత్రి అంతా కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్.
Right right.
ఇంకొక వైపు ఏమో Janasena పార్టీ ఏమనుకున్నది, ఓ మేము 60 అడిగాము 63 ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి వాళ్ళు ఆ లెటర్ మీద అసలు అది నమ్మడమా నమ్మశక్యం కాలేదని వాళ్ళు ఉన్నారు.
వచ్చింది సంతోషంగా. నమ్మకూడదు.
సో అంటే కన్ఫ్యూజన్ మొత్తం మీద తెలుగుదేశం పార్టీ అలా Janasena క్యాడర్ కన్ఫ్యూజన్లో అయితే పడిపోయింది.
కన్ఫ్యూజన్. అవును సార్.
ఈ కన్ఫ్యూజన్ పడిన క్రమంలో ఆ లెటర్కి సంబంధించి ఫేక్ లెటర్ అని చెప్పేసి క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, Janasena మాకు వీలున్నంత ఎక్కువ సీట్లు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఏంటి, వీలున్నంత తక్కువ జనసేనకి ఇచ్చి గెలిచే చోట మాత్రం ఇద్దాము అని చెప్పి తెలుగుదేశం పార్టీ అనుకుంటుంది.
Right right.
ఎందుకంటే నెంబర్ ఆఫ్ సీట్స్ కన్నా కూడా ఎంతమంది గెలుస్తారనేది ఇంపార్టెంట్. ఇప్పుడు జనసేనకి ఒక 30 ఇచ్చి దాంట్లో 10 గెలిస్తే ఉపయోగం ఏంటి?
రైట్.
లేదు కదా. 20 తీసుకుని 10 గెలిస్తే ఇంకా పొత్తుకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అంటే బలం ఉన్న చోట సర్వేలు చెప్తున్నాయి, సర్వేలు ఉన్నాయి. ఆ బలం ఉన్న చోట కనుక వాళ్ళ క్యాండిడేట్స్ని ఇస్తే గెలిస్తే, నెంబర్ ఆఫ్ పర్సన్స్ గెలిస్తే లాభం.
అవును సార్.
అలా కాకుండా అసలు క్యాండిడేట్సే లేనట్టు పరిస్థితుల్లో బలహీనంగా ఉన్నట్టు కాన్స్టిట్యున్సీలో కూడా మాకేమని చెప్పి అడిగితే అది పొత్తు ధర్మం కాదు. అది డిస్కషన్ జరుగుతుంది మీడియాలో, సోషల్ మీడియాలో జరుగుతుంది చాలా కాలంగా. ఇప్పుడు వీళ్ళు ఈ రెండింటి మధ్య మానసికమైనటువంటి ఒక గ్యాప్ క్రియేట్ చేయడానికి ఈ ఫేక్ లెటర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేసిందని Janasena చెప్తుంది. కొద్దిసేపటి క్రితం నేను చేసిన ఇంటర్వ్యూలో ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నాకు చెప్పారు, అది Janasena వైసీపీ క్రియేట్ చేసినటువంటి లెటర్, అది మా రెండు పార్టీల మధ్య గ్యాప్ పెట్టడానికి అని చెప్పి ఆయన కూడా చెప్పారు.
రైట్. ఏదైతే ఇప్పుడు వస్తున్నాయో అన్నీ కూడా వైసీపీ పార్టీ నుంచి, అంటే వాళ్ళు విడుదల చేసినవి కానీ ఏది కూడా అధికారంగా వాళ్ళ ఆ పార్టీ నుంచి వచ్చినవి కాదు.
వచ్చినవి కాదు. సో ఇప్పుడు వాళ్ళకేమో 20-25 లోపలే ఉంటాయి జనరల్గా జనసేనకి, మిగతా అన్ని తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది.
అంతే. Janasena.
సో ఆ విషయం తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడుకి తెలుసు, Janasena అని Pawan Kalyan కి తెలుసు. వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది. పొత్తులు నాకు వదిలిపెట్టేసేయండి, నేను చెప్పింది మీరు చేయండి అని చెప్పి వాళ్ళ క్యాడర్ కూడా చెప్పారు. ఒకవేళ ఒకటి మాట అదనంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నా కానీ మీరు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, ఐక్యంగా ముందుకెళ్ళాలి, రాష్ట్ర ప్రయోజనాలకు మనం ముఖ్యం అని చెప్పి Pawan Kalyan చెప్తున్నారు. ఇంకొక వైపు ఏదో రకంగా గ్యాప్ పెట్టాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, ముఖ్య ఉద్దేశం, మైండ్ గేమ్.
ముఖ్య ఉద్దేశం.
అందుకే Chandrababu నాయుడిని ముఖ్యమంత్రిని చేయడానికి నువ్వు పొత్తు పార్టీ పెట్టావా, నువ్వు అలయన్స్ ఎందుకు ప్రకటించావు, నీకు సీట్ల షేరింగ్ నీకు చాలా తక్కువ ఇస్తారు, 10-15 ఇస్తారు, లేదంటే నీకు పవర్ షేరింగ్ ఉండదు, అసలు నువ్వు ముఖ్యమంత్రి కావడానికి పార్టీ పెట్టుకున్నావు కదా, నువ్వు Chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి ఎందుకు, ఇలాంటివన్నీ కూడా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొవోక్ చేసేటువంటి ప్రయత్నం చాలా సందర్భాల్లో చేశారు.
రైట్. రైట్. మంత్రి. అవును అవును సార్.
అయినప్పటికీ Pawan Kalyan చాలా స్టెబర్న్గా రాష్ట్ర ప్రయోజనాలు నాకు ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి దించేయటం ముఖ్యం, ఆ తర్వాత ఎవరు పవర్ షేరింగ్ ఉంటుంది ఇవన్నీ తర్వాత సంగతి, ముందైతే ఆయన దించాలి అనేటువంటి ఒక స్ట్రాంగ్ డిసిషన్కి వచ్చేసారు Pawan Kalyan.
అవును సార్. అదే అంటే తను Pawan Kalyan కూడా ఒక సందర్భంలో చెప్పింది ఏంటంటే, నేను ముఖ్యమంత్రి కావాలని అనుకోవట్లేదు, జగన్ రెడ్డిని మాత్రం నేను గద్దె దింపాలనుకుంటున్నా, అందుకే నేను ఈ కూటమిలో నేను TDP తో జాయిన్ అవుతున్నాను కూడా తను అంటే క్లియర్ గా చెప్పేశాడు నీట్.
అవును అవును, క్లియర్గా చెప్పారు. చెప్పినప్పటికి కూడా క్యాడర్లో ఒక గ్యాప్ తీసుకురావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఈ ఫేక్ లెటర్, దీంతో తెలుగుదేశం పార్టీ Janasena కొంచెం హైరాణ పడుతుంది సహజంగా.
రైట్
ఏంటి ఇలాంటి లెటర్లు ఏంటి అనేది సహజంగా చాలామంది చూసిన లేదు ఇది నిజమేనేమో అనుకుంటారు.
రైట్ రైట్.
సో దాంతో కొంత గ్యాప్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కానీ అవి ఫలించేటువంటి అవకాశం లేదు.
అవును sir.
ఒక స్ట్రాంగ్ నిర్ణయం Pawan Kalyan తీసుకున్నారు కాబట్టి అవి ఫలించేటువంటి అవకాశం లేదు. మొత్తం మీద ఇప్పుడు ఈ షీట్ల షేరింగ్కి సంబంధించినటువంటి లెటర్ ఏదైతే వైరల్ అయ్యిందో సోషల్ మీడియాలో, అది పక్కాగా 100కి 100% ఫేక్ లెటర్ అది Create చేసింది.
Right sir.
అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేసిన లెటర్ అని చెప్పి Janasena చెప్తుంది.
Right.
దీని మీద కేసు పెట్టడానికి కూడా రెడీ అయ్యారు. సరే కేసు పెట్టచ్చు, గతంలో కూడా కేసు పెట్టారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్రియేట్ చేసింది కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోరు ఆంధ్రప్రదేశ్ పోలీసులు.
Right.
అది సహజంగా మనం చూస్తూనే ఉన్నాం. సో కాబట్టి దాని మీద అయితే కేసు పెట్టడానికి రెడీ అయ్యామని చెప్పి Janasena కూడా చెప్తుంది, తెలుగుదేశం పార్టీ కూడా చెప్తుంది.
Right sir.
ప్యూర్గా ఫేక్ లెటర్ అది.
Right right right. Thank you so much sir.
Thank you.